Kingdom అయితే ప్రభంజనం సృష్టించింది. ఫుల్ కలెక్షన్తో రికార్డు స్థాయిలో బద్దలు కొట్టింది. సో దాదాపు ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది మూడు రోజులు అంటే, సో blockbuster సినిమా అంటే ఏంటో Kingdom చూపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు ముప్పై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది ప్రపంచవ్యాప్తంగా. సో ఇండియాలో పదిహేను కోట్లు కలెక్ట్ చేసింది. ఇది Vijay Deverakonda కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ అని చెప్పాలి. మీరు అంతకుమించి చూసుకుంటే Dear Comrade life time achievement ముప్పై తొమ్మిది కోట్లు, ఫ్యామిలీ స్టార్ ఇవన్నీ ముప్పై కోట్లు life time. So debate flop talk వచ్చింది కాబట్టి అంతా వన్ డేలో కలెక్ట్ చేసింది. ఇది Vijay Deverakonda సునామీ అని చెప్పాలి. Direction, music, post production and మొత్తం ప్రొడ్యూసర్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఇది సాధ్యమైంది. సో శుక్రవారం నాడు ఫుల్ కలెక్షన్ వచ్చాయి. సో ఫస్ట్ రోజు ఎక్కువ వచ్చాయి, సెకండ్ రోజు తక్కువ వచ్చాయి. కలెక్షన్ ఎక్కడ డ్రాప్ కాలేదు. ఎందుకంటే ఫస్ట్ డే hit కాబట్టి సెకండ్ రోజు కూడా పద్నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. సో సెకండ్ రోజు కూడా ఫుల్ డబుల్ ధమాకా. సో Kingdom కి తిరుగులేదు అనిపించింది. సో ఇది శుక్రవారం నాడు కలెక్షన్. సో అందుకే blockbuster టాక్ వచ్చింది. మీరు ఇంకో ఊహించరు. Pushpa two Pushpa two first day ఎంత కలెక్ట్ చేసిందంటే నూట తొంభై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసింది. హిందీలో చూసుకుంటే ఇరవై కోట్లు, ముప్పై కోట్లు అట్లా కలెక్ట్ చేసింది. కానీ సండే రోజు అత్యధిక కలెక్ట్ సాధించింది, డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది హిందీ వర్షన్లో Pushpa two. First day sixty, sixty five, fifty, Sunday ఏకంగా సెవెంటీ ఫైవ్ క్రోర్స్ సంపాదించింది. సో శనివారం నాడు ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది కోట్లు, ఇరవై కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది ఇండియాలో. అంటే ఫస్ట్ రోజు పదిహేను కోట్ల మధ్య కలెక్ట్ చేసింది. ఇరవై కోట్లు అంటే వీకెండ్ కాబట్టి. ఇక సండే రోజు చెప్పక్కర్లేదు. సండే రోజు దాదాపు ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే చాలామంది టికెట్ బుక్ చేసుకున్నారు కాబట్టి చాలామంది సండే రోజు చూస్తారు, హాలిడే కాబట్టి. నాన్ హాలిడే కాబట్టి కలెక్షన్ తగ్గాయి. సండే రోజు నా అంచనా ప్రకారం ట్వంటీ క్రోర్స్ వసూలు చేసే అవకాశం ఉంది. ఫస్ట్ డే పదిహేను కోట్లు, కానీ సండే డబుల్ ధమాకా. So Vijay Deverakonda is come back. ఎవ్వరు ఊహించని విధంగా blockbuster స్టాక్ సొంతం చేసుకుంది. సో ఈ స్పీడ్ చూస్తే అర్థమవుతుంది విజయ్ దేవరకొండకి సాలు hit పడింది. తన కెరీర్ మళ్ళా బిజీ అయినా బిజీ, కానీ ఈ hit తర్వాత ఇక వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు. ఇంకో ఫైవ్ ఇయర్స్ ఫుల్ బిజీ. ఇంకో నాలుగు సినిమాలు చేసినా కూడా టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది. రెండు వేల ఇరవై రెండులో లైగర్, ఇరవై మూడులో ఖుషి, ఇరవై నాలుగులో ఫ్యామిలీ స్టార్, ఇరవై ఐదులో ఇది, ఇరవై ఆరులో ఇంకోటి, అట్లా ఫుల్ బిజీ అవుతాడు. సో మొత్తానికైతే blockbuster hit కొట్టాడు. సో ఓవరాల్గా రెండు రోజుల కలెక్షన్ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కలెక్ట్ చేసిందంటే ప్రపంచవ్యాప్తంగా రెండు రోజుల్లో ఇరవై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. సో అదే శనివారంతో పోల్చుకుంటే నా ఇంచుమించుగా నలభై తొమ్మిది కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఒక్కరోజే పద్దెనిమిది కోట్లు కలెక్షన్ వచ్చే ఉంది. సో ఫస్ట్ రోజు మించి ఈరోజు వస్తుంది, రేపు ఇంకా వస్తుంది. రేపు నా అంచనా ప్రకారం రేపు కలెక్షన్ చూసుకుంటే మండే రోజు ఇప్పటికీ ఫిఫ్టీ క్రోర్స్ అంటే సిక్స్టీ వరకు రా ఫిఫ్టీ అంటే ఎయిటీ క్రోర్స్ వచ్చే వచ్చే అవకాశం ఉంది ఒక సండే కలెక్షన్ దాటితే. సో ఇది బిగ్గెస్ట్ అచీవ్మెంట్. వీకెండ్ సరికి వంద కోట్ల క్లబ్లో చేరుతుంది. గీతా గోవిందం తర్వాత వంద కోట్ల సినిమా రాలేదు. లైగర్ ఫ్లాప్ టాక్ వల్ల ముప్పై కోట్లు నలభై కోట్ల దగ్గరనే ఆగిపోయింది. సో ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.